అమ్మా మీ పేరమ్మా?
వందన.
అమ్మా ఎట్లా ఉందమ్మా మీరు భోజనం పూట భోజనం చేస్తున్నారు కదా మధ్యాహ్నం పూట, ఎట్లా ఉందమ్మా భోజనం?
చాలా బాగుంది భోజనం. అప్పటికన్నా ఇంకా ఇప్పుడే బాగుంది. అప్పుడైతే రైస్ అది గట్టిగా ఉండడం, చారు వాటర్లో ఉండడం, తినేవాళ్ళం కాదు అసలు, ఇంటికి వెళ్ళుకునే వాళ్ళం. ఇప్పుడు మాత్రం తింటున్నాం ఇక్కడే. టీచర్స్ అందరూ కూడా మాతో పాటు తినడం, చేయడం, ఆడుకోవడం, స్టడీస్ కూడా చాలా బాగున్నాయి. మేము ఈ యూనిఫామ్ వేసుకొని బయటకు వెళ్తే మీరు ప్రైవేట్ స్కూలా అని అడుగుతున్నారు. చాలా ప్రౌడ్గా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడే చాలా బాగుంది.
బ్యాగ్స్, బుక్స్, యూనిఫామ్లు అన్నీ ఇస్తున్నారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మాకు అనుకునే టైం కన్నా ముందు ఇవ్వడం చేయడం, చాలా ఫాస్ట్గా స్కూల్స్ ఓపెన్ అయిన వెంటనే మాకు స్కూల్ డ్రెస్, బుక్స్ అన్నీ ఇచ్చారు.
ఇప్పుడు తల్లికి వందనం అనేది పెట్టారు కదమ్మా, ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలు, మీ ఇంట్లో ఎంతమంది?
ఇద్దరికి పడ్డాయి. ఇద్దరికి డబ్బులు బాగానే పడ్డాయి పెట్టిన వెంటనే.
టోటల్గా అయితే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ స్కూల్లో అన్ని ఫెసిలిటీస్ అన్ని బాగున్నాయా?
బాగున్నాయి, ఇప్పుడు చాలా బాగున్నాయి అప్పటికన్నా. మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం ఈ స్కూల్లో చదివి.
అమ్మ మీ పేరు?
హాసిని.
అమ్మా ఏం స్కూల్ అమ్మా?
మాది ఎంజిఎం హై స్కూల్.
ఎట్లా ఉందమ్మా మీ స్కూల్లో భోజనాలు తింటున్నారు కదా, ఎట్లా ఉంది?
మా స్కూల్లో భోజనాలు అన్నీ చాలా బాగున్నాయి. అంటే తినడానికి చాలా టేస్టీగా ఉన్నాయి. ముందు మాకు తినబుద్ధి అయ్యేది లేదు, ఇప్పుడైతే ఇంకా వడ్డించుకుని తినాలనిపిస్తుంది.
అప్పుడు ఎట్లా ఉండేదమ్మా భోజనము, ఇప్పుడు ఎట్లా?
అంటే అప్పుడు ఎవరికి తినబుద్ధి అయ్యేది కాదు, కొంచెం అన్నం గట్టిగా ఉండడం, చారు కొంచెం బాగోకపోవడం గట్రా ఉండేది.
ఇప్పుడు ఈ భోజనాలు మీతో పాటు మీ స్టాఫ్, మీ టీచర్స్ కానీ ఎవరైనా తింటున్నారు?
అందరి టీచర్స్ మాతో కలిసి కూర్చొని మాతోనే తింటున్నారు, ఎవ్వరు మిస్ అవ్వకుండా తింటున్నారు.
ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ చెప్పిన టైంకే యూనిఫామ్ ఇచ్చింది కదమ్మా, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా బాగుంది యూనిఫామ్ కట్ట. అంటే బయట ఉన్న వాళ్ళందరూ మీరు స్కూల్ మారారా, ప్రైవేట్ స్కూలా అంటే ఇలా అడుగుతున్నారు. చాలా బాగుంది యూనిఫామ్ కట్ట,
టోటల్గా అయితే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు ఫుడ్, ఈ టోటల్గా ఎక్విప్మెంట్ అంతా బాగుందా?
చాలా బాగుంది, అన్నీ నచ్చాయి.
వాష్రూములు గట్టా మీ గవర్నమెంట్ స్కూల్లో ఉన్నట్టుందా, ప్రైవేట్ స్కూల్లో?
ప్రైవేట్ స్కూల్లో ఉన్నట్టుంది, చాలా బాగుంది.
స్టడీ విషయంలోకి వస్తే ఎట్లా ఉందమ్మా?
స్టడీ విషయంలో చాలా బాగుంది. టీచర్స్ అందరూ మారారు, టీచర్స్ అందరూ మాతో క్లోజ్ అయ్యి మాతో కలిసి తినడం, మాతో కలిసి ఆటలు కూడా ఆడుతూ ఎక్సర్సైజులు, యోగా అని చాలా అన్ని చెప్తున్నారు. విద్య దగ్గరకు వస్తే మాత్రం చాలా బాగా చెప్తున్నారు, అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, బాగుంది.
అమ్మ ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు IT minister తెలుసా, విద్యాశాఖ మాత. అమ్మ ఎట్లా ఉందమ్మా భోజనాలు మీరు తింటున్నారు కదా స్కూల్లో?
అంటే అప్పుడు చాలా మంది తినేవారు కాదు, ఇంటికి వెళ్ళిపోయేవారు. ఇప్పుడంటే టీచర్ మాతో కలిపి టీచర్స్ తింటున్నారు. ఇప్పుడు ఫుడ్ ఫెసిలిటీస్ అంతా చాలా బాగున్నాయి.
ఇప్పుడు ఏమేమి పెడుతున్నారమ్మా మీకు వారం రోజుల్లోని ఫుడ్ ఏమేమి?
అంటే ఒక్కరోజు ఒక్కొక్క వెరైటీ పెడుతున్నారు. అంటే ఒక సోమవారం బంగాళదుంప కూర, బిర్యానీ, గుడ్డు, చట్నీ ఇస్తున్నారు. దాని తర్వాత ఏమొచ్చి నెక్స్ట్ రోజు ఏమొచ్చి పులిహోర, టమాటీ చట్నీ అవన్నీ ఇస్తున్నారు.
ఎలా ఉందమ్మా ఇప్పుడు? గతంలో మీరు తిన్నారు కదా, అప్పుడు ఎట్లా ఉంది భోజనం, ఇప్పుడు ఎట్లా ఉంది?
అంటే అప్పుడు ఎవరు తినేవారు కాదు, అన్నం అవన్నీ చాలా గట్టిగా, సాంబార్ వాటర్గా ఉండేది. ఇప్పుడు మాత్రం చాలా బాగుంది.
ఇప్పుడు ఈ స్కూల్లో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ స్కూల్లో మీరు చదువుకున్నారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. చాలా మంది ఇంగ్లీష్ మీడియం స్కూల్ వాళ్ళు కూడా మమ్మల్ని అడుగుతున్నారు, వేరే స్కూల్లో జాయిన్ అయ్యారా లేకపోతే ఆ స్కూల్లో చదువుతున్నారంటే ఇప్పుడు బాగా ఇంప్రూవ్మెంట్ అయ్యింది.
అంటే ఇప్పుడు యూనిఫామ్లు అవన్నీ ఇస్తున్నారు కదమ్మా, ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంది. ప్రైవేట్ స్కూల్లో కనిపిస్తుంది. వేరే వాళ్ళ స్కూల్ కూడా మా స్కూల్కి అడ్మిషన్స్ కోసం వస్తున్నారు, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి అడ్మిషన్స్ ఏమి లేవు.
అలాగైతే ఈ ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ లో మీకు అన్ని సదుపాయాలు అన్ని బాగానే ఉన్నాయి.
చాలా బాగున్నాయి.
ఈ స్కూల్లో టీచర్ ఫ్యాకల్టీ మీతో ఎలా ఉన్నారమ్మా? టీచర్స్ కానీ చదువు చెప్పడంలో విషయంలో కానీ మీ స్టాఫ్ మెంబర్స్ కానీ ఎట్లా ఉన్నారు?
అంటే మాతో క్లోజ్గా ఉండి మాకు రాలేనివన్నీ నేర్పించి ముందు కూడా రివిజన్ చేస్తున్నారు. చాలా బాగున్నారు న్యూ స్టాఫ్ మొత్తం.
అన్నా నీ పేరు రా?
నా పేరు ఎన్ భార్గవ్.
భార్గవ్, ఎట్లా ఉంది భార్గవ్? మధ్యాహ్నం పూట భోజనం చేస్తున్నావు గవర్నమెంట్ స్కూల్లోని, ఎట్లా ఉంది భోజనం? గతంతో నువ్వు అప్పుడు తిన్నావా భోజనం?
గతంలో నేను 6th నుంచి ఇక్కడే చదువుకుంటున్నాను. 7th 8thలో అయితే కొద్దిగా ఫుడ్లో కొద్దిగా బాగుండేది కాదు. ఇప్పుడైతే అంతా న్యూట్రిషనల్ ఫుడ్ పెడుతున్నారు. గుడ్డు, చెక్కి, రాగి జావ, ప్రతి ఫుడ్ అంతా బాగుంది.
ఇప్పుడు మీ టీచర్స్ కానీ మీ ఫ్యాకల్టీ కానీ మీతో పాటు కలిసి భోజనం చేస్తున్నారా?
ఫ్యాకల్టీ పిల్లలు అందరూ కలిసి భోంచేస్తున్నారు.
యూనిఫామ్ గవర్నమెంట్ ఇచ్చింది కదా మీకు, ఎట్లా ఉంది యూనిఫామ్ కానీ బుక్స్ కానీ షూస్ కానీ ఎట్లా ఉంది?
యూనిఫామ్ ప్రొవైడ్ చేసింది. యూనిఫామ్, బుక్స్, బెల్ట్, సాక్స్ అన్నీ బాగున్నాయి.
మీ స్టడీ విషయంలోకి వస్తే మీ టీచర్స్ కానీ మీతో ఎట్లా ఉంటున్నారు?
స్టడీ విషయంలో స్ట్రిక్ట్గానే ఉంటారు. స్ట్రిక్ట్గా ఉండడం వల్లే డిసిప్లిన్గా ఉంటారు కదా. స్టడీ మాత్రం బాగుంది.
టోటల్గా అయితే ఈ గవర్నమెంట్ లో మీకు ఈ ఫుడ్ అన్ని నచ్చింది అంటారా?
నచ్చింది.
ఈ 1 వీక్ లో ఎలాంటి ఫుడ్ పెడుతున్నారు
మంచి ఫుడ్, న్యూట్రిషన్ ఫుడ్ ఉన్న పెట్టారు.
అమ్మా? మీ అబ్బాయి ఈ స్కూల్లో
ఈ స్కూల్లో చదువుతున్నాడు సార్.
ఎట్లా ఉందమ్మా ఈ స్కూల్లోని మధ్యాహ్నం పూట భోజనం పెడుతున్నారు కదా మీ పిల్లలకి, ఎట్లా ఉందమ్మా భోజనం?
ఫుడ్ అయితే ప్రజెంట్ చాలా బాగుందండి. పిల్లలు అందరూ కూడా ఇక్కడ చాలా బాగా భోంచేస్తున్నారు. అప్పుడప్పుడు పేరెంట్ కూడా వచ్చి భోంచేస్తున్నారు కూడా. సార్లు కూడా చాలా బాగా డీల్ చేస్తున్నారు. పిల్లలతో చాలా ఇదిగా ఉంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే సార్లు కూడా పిల్లలతో భోంచేస్తున్నారు. చాలా చాలా బాగుంది.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ మీ పిల్లలకి యూనిఫామ్లు గట్టా ఇచ్చారు కదమ్మా, మీరు ఎలా ఫీల్ అవుతారు?
యూనిఫామ్ అయితే చాలా బాగుందండి. ఏంటంటే ఈ ప్రభుత్వంలో యూనిఫామ్ మాకు చాలా సాటిస్ఫాక్షన్ అయ్యమాట. ఎందుకంటే మా పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చదవలేదు అన్న కాకుండా ఈ యూనిఫామ్ వేసుకుంటే మా పిల్లలు కూడా ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారేమో అన్న ఫీలింగ్ మాలో వచ్చింది మాట. గవర్నమెంట్ స్కూల్లో చదవట్లేదు, అంతగా యూనిఫామ్ బాగుంది. టీచర్స్ కూడా చాలా చాలా బాగా.
చదువు విషయం ఎట్లా ఉందమ్మా? మీ పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారని ఏమైనా బాధ కానీ ఏమైనా ఉందా?
లేదు సార్, అలాగేమీ లేదు. ఎప్పుడు అందరూ చాలా మంది అనేవారు అన్నమాట, బోర్డు స్కూల్లో చదివితే పిల్లలు ఎలా ఉంటారని. కాదండి, టీచర్లు చాలా బాగా పిల్లల్ని బాగా కంట్రోల్ చేస్తున్నారు, చాలా బాగా చెప్తున్నారు. స్టడీ పరంగా చాలా బాగుందండి.
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పిల్లలకి మంచి చదువు విషయంలో కానీ అంతా మెరుగుపడుతుందా?
మేమైతే అలా అనుకుంటున్నాం సార్. ఎందుకంటే ఇప్పుడున్న పిల్లలు చాలా ఇదిగా ఉంటున్నారు. పేరెంట్లు కూడా అంటున్నారు అందరూ ప్రైవేట్ స్కూల్ చదివించాలి అని ఆసక్తి కలిగి ఉంటున్నారు. కాదు, గవర్నమెంట్ స్కూల్లో కూడా చదివించవచ్చు అని అలాగా మేమైతే ఇప్పుడు ఉన్నాం సార్.
ఈ గవర్నమెంట్ స్కూల్లో ప్రత్యేకంగా పేరెంట్స్ మీటింగ్ కూడా జరుగుతుందని విన్నానమ్మా. మీకు పిలుస్తున్నారు పేరెంట్స్ మీటింగ్ కి దానికినా?
పిలుస్తున్నారు సార్, మేము కూడా అటెండ్ అవుతున్నాం. పిలుస్తున్నారు, ఎలా చదువుతున్నారు ఏటి పిల్లలు బిహేవియర్ అది ఎలా ఉంది ఏటి మమ్మల్ని అన్ని అడుగుతున్నారు, బాగా డీల్ చేస్తున్నారు సార్.
అమ్మ, తల్లికి వందనం అనేది మీ పిల్లలకి ఎంతమంది పిల్లలు కూడా అంత పిల్లలకి వేస్తారని గవర్నమెంట్ హామీ ఇచ్చింది, పడ్డాయమ్మా?
పడ్డాయి సార్, పడ్డాయి.
హ్యాపీ ఫీల్ అవుతుంది.
హ్యాపీ ఫీల్ అవుతున్నాం సార్.